1500 రూపాయలు అమ్మే కాంచీపురం 1 గ్రామ్ గోల్డ్ లైట్ వెయిట్ అండి. ఒక మంచి రెస్పాన్స్ ఉంది షాప్లో. వచ్చిన సరుకు వచ్చినట్టు అయిపోతుందండి. ఇప్పుడే బేల్ ఓపెన్ చేసాం. ఏ చీరైనా 500 రూపాయలు. అబ్బాయి, ఎంత పెద్ద బార్డర్ అండి. ముద్ద జరీ బార్డర్, దాదాపు 18 ఇంచెస్, 16 ఇంచెస్ బార్డర్లు, పోచంపల్లి చిన్న మామిడి పిందెలు, కలంకారీ డిజైన్లు. షాపు విజిట్ చేయండి. ఏ ఊరోళ్ళైనా సరే షాపు విజిట్ చేయండి. కొత్త కొత్త డిజైన్లు మీ ముందుకు తీసుకొస్తున్నాను. మగ్గాల దగ్గర ఇచ్చే రేటు మీకు హోల్సేల్లో ఇస్తా. ఎంత చక్కగా ఉందండి. చిన్న చిన్న మామిడి పిందెలతో 1 గ్రామ్ గోల్డ్ లైట్ వెయిట్ full జరీతో మామిడి పిందెలతో మంచి షైనింగ్ ఉందండి. దగ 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 మెరిసిపోతుంది. అసలు బరువే లేదండి చీర. నాకు తెలిసి ఒక 100 గ్రాములు ఉంటే గొప్ప అన్నమాట. మంచి షైనింగ్ ఉంది. మార్కెట్లో డ్యామేజ్ చీరలు 1000 రూపాయలు అమ్ముతున్నాను. నేను ఫ్రెష్ చీరలు ఇస్తున్నా. ఎంత రేటు? కేవలం 500 రూపాయలు. అమ్ముకున్న వాళ్ళకి, బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి నేను ఇచ్చే బంపర్ ఆఫర్ అండి. అందుట్లో పండగలు, పెళ్ళిళ్ళు, ఫుల్ సీజను. కలర్స్ డిజైన్లు మాకు వదిలిపెట్టండి. మంచి సీజను. చుట్టుపక్కల వాళ్ళ నుంచి షాపు చాలామంది వస్తున్నారండి. మంచి కలెక్షన్ ఇస్తున్నా. కేవలం మనం ఇచ్చే రేటు 500 రూపాయలు. కాంచీపురం 1 గ్రామ్ గోల్డ్ లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. స్టాక్ అయితే నా దగ్గర ఇప్పుడు రెడీగా 200 చీర ఉంది అమ్మటానికండి. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేయడానికి హోల్సేల్గా కావాలంటే చక్కటి అవకాశం. నా బాగున్నాయి అన్నా, ఒక 10 చీరలు కావాలా, 20 చీరలు కావాలా, ఒక 4 చీరలు కావాలంటే అందరికీ అవకాశం ఇస్తానండి. ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్. ఇది ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ షాపు విజిట్ చేయాలా. కేవలం మనం ఇచ్చేది కాంచీపురం 1 గ్రామ్ గోల్డ్ లైట్ వెయిట్ పట్టు సూపర్గా ఉంది. కేవలం 500 రూపాయలు. ఇది ఒరిజినల్ ఒరిజినల్ ఒరిజినల్. మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకొస్తాం. అమ్ముకున్న వాళ్ళకి ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టామండి. సూపర్గా ఉన్నాయి కలర్స్. 2000 అమ్మే పట్టు చీరలు అండి, ఆఫర్లు పెట్టాము. కేవలం 650 రూపాయలు. అబ్బాబ్బాబ్బా, ఏమి ఇచ్చాడండి మ్యాచింగ్. బంగారంతో నేసినట్టుందండి మ్యాచింగ్. మీనాకారి బుట్ట, కాంట్రాస్ట్ మ్యాచింగ్, ముద్ద పౌడి చెంగు, కలర్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉన్నాయి. గోల్డ్ కలర్, పచ్చి మామిడికాయ కలరు, మెహందీ కలరు, లైట్ క్రీమ్ కాంబినేషన్కి నేరేడు పండు colour combination, Lux green, dark పచ్చి మామిడికాయ కలర్ కాంబినేషన్ భలే ఉన్నాయి మ్యాచింగ్ కూడా. తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చేటట్టు చూపిస్తున్నాము. కేవలం 650 రూపాయలు. బ్రౌన్ కలర్కి డార్క్ సంపంగి రంగు మ్యాచింగు, గాజు అనే కలరు, డార్క్ పింక్ కలర్ కాంబినేషన్కి రత్నావళి కలర్ మ్యాచింగు, సిమెంట్ కలర్కి వచ్చేసి రాణి కలరు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఎట్లయినా ఉపయోగించుకోండి. మనం ఇచ్చేది 650 రూపాయలు. ఆ రేటుకి వస్తాయండి పట్టు చీరలు. లైట్ వెయిట్, అసలు బరువే లేదు. చీర అయితే సూపర్గా ఉంది. కస్టమర్లు కూడా బాగా లైక్ చేస్తున్నారండి ఐటమ్ కూడా. శారీ అయితే మంచి షైనింగ్ ఉందండి. ఈ విధంగా వస్తుంది శారీ ఓపెన్ చేస్తే.
మొత్తం గోల్డ్ కలర్తో మొత్తం జరీతో నిండుగా ఇచ్చాడండి. ఈ కలర్ మీద మీకు బహుశా వీడియోలో ఎలా పడుతుందో రియల్గా చూస్తే కనుక మొత్తం ప్యాకింగ్ చేసుకుంటారు. ఇవి ఎంతవరకు అమ్మచ్చు అంటే 1200 ఈజీగా అమ్మచ్చండి. మనం ఇచ్చేది 650 రూపాయలు. శారీ అయితే చాలా క్లాస్గా బాగుంది. Dark green combination, cream colour అండి. ఇది కూడా చాలా లుకింగ్ ఉంది శారీ కూడా, క్రీమ్ కలరు. మందంగా బరువుగా బిగుసుగా ఏం లేదండి, నైస్గా ఇచ్చాడు. ఇదంతా పెయింట్ కదండి, మొత్తం మగ్గాల మీద నేసిన బుట్టా జరి, చిన్న చిన్న బుట్టాలు శారీ మొత్తం వస్తుంది. ఆ రేట్లకు వచ్చే చీరలు కాదండి, మంచి షైనింగ్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మామూలుగా లేదండి, అబ్బాబ్బా భలే ఉందండి మ్యాచింగ్. డార్క్ ఇటీరాయ్ కలర్కి సంపంగి, నెమిలి బెంజం కలర్కి నావీ బ్లూ, ఉల్లిపట్టు కలర్కి డార్క్ గాజువన్నె కలరు, డార్క్ సిమెంట్ కలర్కి బచ్చల పండు పట్టురాణి కలరు. నా దగ్గర సరుకు వస్తూనే ఉన్నాయి. రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి మన షాపు పెట్టింది పేరండి. కాకపోతే 1-2 చీరలు మీ షాపు కాదు, ఇది హోల్సేల్ బేసిక్గా వీడియోలు ఇస్తున్నా. కేవలం 650 రూపాయలు. లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. పట్టు చీరలు లైట్ వెయిట్ అండి. 8 రంగులు ఇచ్చాడు కంపెనీ వాడు, 8 సూపర్గా ఉన్నాయి. మగ్గాల మీద వేసామంటే ముద్ద జరీ బార్డరు, 6 ఇంచెస్ బార్డరు, ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేకుండా 1 గ్రామ్ గోల్డ్ అని వస్తుందండి. శారీ అయితే భలే ఉంది శారీ. 2000 రూపాయలు వచ్చే మోడల్ని సేమ్ దింపేశాడు కంపెనీ వాడు. ఉల్లిపట్టు కలర్కి గ్రీన్ మ్యాచింగ్, నావీ బ్లూ కలర్కి రత్నావళి కలరు, రాణి కలర్కి నావీ బ్లూ, సంపంగి రంగుకి green colour combination, dark navy blue కలర్కి సంపంగి రంగు, పచ్చిమామిడికాయ కలర్కి మెరూన్ కలరు, లక్స్ గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలర్ మ్యాచింగ్. ఇది చూడండి కలర్ మ్యాచింగ్తో సూపర్గా ఉంది. క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ బార్డరు. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి మన షాపు తరపున కేవలం 650 రూపాయలకి ఇస్తున్నామండి. పళ్ళు పట్టు చీరకు వచ్చినట్టు పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు, కింద జరీ బార్డరు. శారీ అయితే సూపర్గా ఉంది. పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. మంచి షైనింగ్ ఉందండి, దగ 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 మెరిసిపోతుంది చీర కూడా. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, పెట్టుబడులకి మీరు ఎలా అయినా క్రియేట్ చేసుకోండి. శారీ అయితే చాలా బాగుంది. చిన్న బుట్ట అండి, కింద అంచే రంగు ఇచ్చాడు, మధ్యలో బుట్టా కూడా అట్లనే ఇట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. కేవలం మనం ఇచ్చేది 650 రూపాయలు. మగ్గాల దగ్గర నుంచి ఇప్పుడే వచ్చినాయండి. 2500 రూపాయల మీ పట్టు చీరలు, లైట్ వెయిట్ అండి. కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ సిల్వర్ కలర్తో ఇస్తాడు. మల్టీ కలర్స్తో, పేస్టల్ కలర్స్తో గులాబ్ పూలు, చిన్న చిన్న పూలు, స్ప్రే డిజైన్. అబ్బాయి ఏ చీర చూసినా బ్యూటిఫుల్ అండి. ఆఫర్లు పెట్టామండి, అమ్ముకున్న వాళ్ళకి, పెట్టుబడికి ఎవరికైనా తీసుకోండి. కేవలం 700 రూపాయలు.
కేవలం 700.
కేవలం పండగ టయాలు, పెళ్లిళ్ళ సీజను, బడ్జెట్ తక్కువలో కొత్త మోడల్స్ కావాలంటే ఇలాంటి ఐటమ్ కలెక్షన్ తీసుకోండి. సేల్స్ కండి, హోల్సేల్ కావాలంటే షాపు విజిట్ చేయండి. పక్కా పేరు, మన షాపు పెట్టింది పేరు. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ చూడండి, పేస్టల్ కలర్స్. ఇది సిల్వర్ కలరు, పచ్చి మామిడికాయ కలరు, కింద కాంట్రాస్ట్ చిల్లీ రెడ్, రిచ్ పల్లో.
3,500-4,000 రూపాయలు షోరూముల్లో అమ్ముతున్నారండి. అట్లాంటి కలెక్షన్ మనం ఇస్తున్నాం అందుబాటులో, ఎవరు మిస్ అవుతుంది.
అవునండి.
శారీ అయితే సూపర్గా ఉంది.
ఎంతండి ప్రైజు?
కేవలం 700 రూపాయలు.
700.
రీసేల్ కస్టమర్లకి, ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి చక్కటి అవకాశము.
హ్మ్.
బాగుందండి. లైట్ వెయిట్ ఇచ్చాడు, మంచి గ్లేజింగ్, దగ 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 మెరుస్తుంది, మంచి గ్లేజింగ్ ఉందండి.
హ్మ్.
పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ అలా కావాలంటే ఇలాంటి కలెక్షన్ తీసుకోండి. మనం ఇచ్చే రేటు కేవలం 700 రూపాయలు. మంచి షైనింగ్ ఉందండి. పచ్చి మామిడికాయ కలరు, లైట్ పాల రోజు రంగు. మేడం ఒక్కసారి గమనించారా, ఈ సెల్ఫ్ డిజైన్ అండి. ఇది మొత్తం గోల్డ్ సిల్వర్ తో మొత్తం జరీ ఇచ్చాడు.
మనకి సిల్వర్‌తో సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది.
అస్సలు ఒకడు గ్యాప్ లేదు, చీర మొత్తం ఇచ్చాడు.
హ్మ్.
కింద విస్కోస్ జరీ బార్డర్, పట్టు జరీ. అది మీరు ఏ షాప్లో కనుక్కున్నా 2,500-3,000 చెప్తారు. కానీ మన షాప్లో మనం ఇచ్చేదంతా కేవలం 700 రూపాయలు. ఇది పల్లో పార్ట్ మేడం, ఇది రిచ్ పల్లో వస్తుంది.
ఓకే.
పల్లో పక్కనే బ్లౌజ్ పార్ట్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా క్లాసీగా ఇచ్చాడు, చిన్న చిన్న బుట్టాలతో. బాగుందండి శారీ. వీళ్ళు పెట్టిన డబ్బులకి వీళ్ళు గిట్టుబాటు అవుతుంది, అమ్మడానికి మంచి లాభాలు వస్తాయి.
హ్మ్. ఎంతకు అమ్ముకోవచ్చండి ఇది?
వీళ్ళు ఈ చీరని 2000 అండి, 2000 లాభాలు తీస్తారండి.
ఓకే. 2000.
ఎందుకంటే మేము చెప్పేది కాదు ఇది, మా దగ్గర తీసుకెళ్ళే కస్టమర్లే చెప్తారు.
హ్మ్.
వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు. సరే, మంచి లాభాలు తీస్తుంటే వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు. అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు కానీ కొద్దిగా పార్టీ వేర్ కానీ చూసుకోండి. డార్క్ నెమిలి బింజం కలర్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. చీర మొత్తం వస్తుందండి. పల్లో పార్టు, బ్లౌజ్ పార్టు, శారీ చాలా బాగుంది. కింద బార్డర్ తగ్గట్టుగా ఇచ్చాడు. మధ్యలో గులాబాలు చూసారండి, సిల్వర్ జరీతో డిజిటల్ ప్రింట్తో పేస్టల్ కలర్స్తో ఇచ్చాడు మ్యాచింగ్.
ఓకే.
చాలా లుక్ ఉంది. కాఫీ కలర్ మ్యాచింగ్, చిన్న మెరూన్ కలర్ ఫ్లవర్, దాని చుట్టూ క్రీమ్ కలర్, లీఫీ ప్యాటర్న్తో పచ్చి మామిడికాయ కలరు, మొత్తం జరీ, సిల్వర్ జరీ అండి ఇదంతా.
హ్మ్.
ఇంత జరీని వేసి విస్కోస్ బార్డర్ పట్టు చీర వేసి మరి రేట్ అయితే మాత్రం తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాం అందుబాటులో. ఇది చూడండి, లెమన్ ఎల్లో కలర్, గడప పసుపు లెమన్ ఎల్లో కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది మ్యాచింగ్ కూడా. ఈ ఫ్లవర్ మ్యాచింగ్ చూసారా, పేస్టల్ కలర్స్ ఇట్లా క్రాస్ గా బుకే ఫ్లవర్స్ లాగా ఇచ్చి మోడల్ బాగుంది. ఇది మెరూను, బులుగు, పింక్, బచ్చల పండు, ఇట్లా చిన్న చిన్న ద్రాక్ష గుత్తులాగా మోడల్ బాగుంది.
అవును.
ఈ కింద బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ తగ్గట్టుగా ఇట్లా రిచ్ పల్లో ఇచ్చాడు మోడల్ కూడా.
ఓకే. మన కింద కాంట్రాస్ట్ ఏమొచ్చిందో పల్లో బ్లౌజ్ అనేది అదే వస్తుంది.
దానికి తగ్గట్టుగా పల్లో తగ్గట్టుగా బ్లౌజు, బ్లౌజు తగ్గట్టుగా చీర ఫ్లవర్ మ్యాచింగ్ సూపర్గా ఉంది శారీ.
హ్మ్.
ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నా అంటే ఆన్లైన్లో చూసుకుని అక్కడక్కడి నుంచో షాప్కి విజిట్ చేస్తున్నారు.
హ్మ్.
అన్న నాకు ఈ మొత్తం నచ్చింది బిల్లు పెట్టమంటున్నారు. ఫోన్పే, గూగుల్ పే డబ్బులు రెడీగా ఉన్నాయంటేనే మీరు మాతో ఫోన్ చేసి మాట్లాడండి, మళ్ళీ ఇబ్బంది పెట్టద్దు. డబ్బులు పెళ్ళిళ్ళకి పండగలకి కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయండి. చందేరి పట్టు అంటారు. మీరు ఎక్కడైనా కనుక్కోండి 2500 తక్కువ అమ్మారు. షోరూంలో కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ఇవి ఆ క్లాత్ కానీ షైనింగ్ కానీ గోల్డ్ జరీతో సూపర్ ఉన్నాయి కలర్ కాంబినేషన్.
హ్మ్.
మీకు ఫోటోలు కూడా చూపిస్తా, పళ్ళు చూపిస్తా ఎలా ఉంది ఏంటనేది. చాలా తక్కువ బడ్జెట్ తక్కువలో ఇస్తున్నా, కేవలం 700 రూపాయలు.
కేవలం 700.
700 రూపాయలు. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి.
ఆ! హ్మ్.
25 చీరలు 30 చీరలు చిన్న బేలు వచ్చింది.
హ్మ్.
శాంపుల్గా తెప్పిస్తున్నా, అట్లానే అయిపోతుంది చీరలు కూడా. గడప పసుపు అండి, ఎల్లో కలర్కి డార్క్ బ్లాక్ కాంబినేషను.
బ్లాక్ కలర్కి గులాబీలతో మధ్యలో గోల్డ్ జరీతో కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్తో ముద్ద జరీతో సూపర్గా ఉంది. ఇది పల్లో పార్ట్. ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారండి.
ఓకే.
శారీ సూపర్గా ఉంది మేడం.
ఆ!
నేను అన్నాను కాదు కానీ కొంచెం మీరు జెన్యున్గా చెప్పండి, ఎలా ఉంది శారీ?
చాలా బావుందండి. కాంబినేషన్ బావుంది.
లుకింగ్ ఉందా లేదా?
లుకింగ్ ఉంది.
మంచి బ్రైట్నెస్ ఉందా లేదా?
హ్మ్.
అసలు బరువే లేదండి చీర, సూపర్గా ఉంది. మీరు ఎక్కడైనా అనుకోండి చందేరి పట్టు ఇలా ఉండాలి క్వాలిటీ, ఈ జరీ బార్డర్ రావాలి, ఈ క్లాత్ కావాలని అడగండి.
ఇది బ్లౌజా అండి?
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది. పళ్ళు చుట్టూతా కుచ్చుళ్ళు ఇచ్చాడు, ఇదంతా పళ్ళు జరీ అండి.
హ్మ్.
ఇది మంచి రెస్పాన్స్ ఉంది. 2000 అమ్మపోతే ఇక అనవసరం అండి బట్టల వ్యాపారం. అలాంటి చీరలు మీకు అందుబాటులో చూపిస్తున్నా. కేవలం మనం ఇచ్చేది ఎంత అండి? 700 రూపాయలు. ఆఫర్ల మీద ఆఫర్లు అండి. మీకు మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ కొత్త ఐటమ్ చూపిస్తున్నాను.
ఓకే.
మంచి రెస్పాన్స్ ఉంది శారీ కూడా. Yellow colour black colour మీద డార్క్ చూడండి, మెరూన్ కలర్తో, క్రీమ్ కలర్తో, తేనె కలర్తో, మల్టీ కలర్స్.
హ్మ్.
మీరు రియల్గా కనుక చూస్తే ఎన్ని ప్యాక్ చేసి ఏంటంటారు, అంత బాగుంది చీరలు. బ్లాక్ అంటే అందరు ఇష్టపడతారు. ఇది ఎమరాడ పచ్చ కలర్ అండి. ఇది కూడా సూపర్ ఉంది కాంబినేషన్. ఆ పూలు కానీ కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ సూపర్గా ఉంది శారీ. హనీ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఈ కలర్ తేనె కలరు, కింద నెమిలి పింజం కలర్ ఇచ్చాడు కాంబినేషన్.
ఓకే. హ్మ్.
పల్లో పాటు కూడా చాలా బాగుంది.
ఆ! అసలు
మన ఇంట్లో సొంతానికి 2000 రూపాయల రేంజ్లో తీయమంటే ఈ కలెక్షన్ తీసుకోండి. ఇంకా కలర్ చార్ట్ చూపిస్తా చూడండి మీకు ఇది.
సెట్‌కి ఎన్నొస్తాయండి ఇవి?
మేడం ఒక్కొక్క డిజైన్కి 4 4 వస్తాయండి.
4, 4 వస్తాయి.
సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేట్ ఇస్తా.
హ్మ్.
విడిగా తీసుకుంటా ఉంటే కనుక మనం అమ్మే 900 రూపాయలు.
ఓకే.
ఏంటండి 900 చెప్పండి, 2000 అమ్ముతున్నారండి బయట. ఒక చీర సింగిల్ గా కావాలంటే 2000 అమ్ముతున్నారు. నేను హోల్సేల్ రేట్ చెప్తున్నా, ఎవ్వరు మిస్ అవద్దు.
హ్మ్.
శారీస్ అయితే భలే ఉన్నాయండి. మీ ఇంట్లో సొంతానికి కావాలన్నా తీసుకోండి.
మనకి హోల్‌సేల్ ప్రైస్ వచ్చేసి
పండగ టయాలు కదా, ఫెస్టివల్స్, చక్కగా అవకాశం ఇస్తున్నా. కేవలం మనం ఇచ్చేది 700 రూపాయలండి, ఎవరు మిస్ అవ్వద్దు. హోల్సేల్ పర్పస్గా ఇస్తున్నా, చక్కగా లాభాలు వస్తాయి. ఇవి అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు కానీ దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు. చందేరి పట్టు షోరూముల్లో అమ్మే ఐటాన్ని మీకు అందుబాటులో ఇస్తున్నా. ఇవన్నీ మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తాయి మనకి. కొట్టు నిండా రకాలు ఉన్నాయి. 10,000, 20,000, 30,000 అలా తెచ్చుకుంటే చక్కగా రకాలు చూపిస్తా, వాటికి తగ్గట్టుగా న్యాయం చేస్తా. ఓకేనా? మీకు వీడియోలోనే హోల్సేల్ రేట్ చెప్తున్నా. చీరల పళ్ళులు కానీ బ్లౌజులు కానీ అన్ని క్లాతులు కూడా సూపర్గా ఉంది. మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. కింద జరీ బార్డర్ చూడండి, మీకు మార్కెట్లో ఉండదండి ఈ కలెక్షన్, ఉండదు మార్కెట్లో. మార్కెట్లో లేని కలెక్షన్ తెచ్చి మీకు అందుబాటులో ఇస్తున్నా.
షోరూంలో 2000 అమ్ముతారు.
2000 గ్యారంటీగా అమ్ముతారండి, దాంట్లో డౌటే లేదు.
హోల్సేల్ కొట్టు కాబట్టి తక్కువ రేటు.
మనం సేల్స్కి అమ్ముకున్న వాళ్ళకి ఇస్తాం కాబట్టి బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చేటట్టు చూపిస్తున్నా.
అది
ఎలా ఉందండి చీర?
చాలా బావుందండి శారీ.
బ్యూటిఫుల్, చాలా బాగుంది. ఇవి ఏజ్తో సంబంధం లేదండి.
హ్మ్.
చిన్న పిల్ల 20 ఇయర్స్ కాడ నుంచి ఇక ఏజ్తో సంబంధం, ఎవరు కట్టినా బాగుంటాయి. చీరలు అయితే సూపర్గా ఉన్నాయి.
బరువు కూడా లేదండి చీర, అసలు బరువు కూడా లేదు చీర, చాలా చాలా బాగుంది. కేవలం మనం ఇచ్చేది 700 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి, వాట్సాప్ పెట్టండి, మీకు బిల్ పెడతా. డబ్బులు రెడీగా ఉంటేనే మా వాట్సాప్ పెట్టండి, ఓకేనా? మళ్ళీ బిల్ వేయించి పక్కన పెట్టి ఇబ్బంది పెట్టద్దు. ఇప్పుడు శారీస్ చూపించా కదా, అసలు పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, శారీ డిజైన్ ఎలా ఉంది, మీ కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నా.
హ్మ్. ఓకే.
డార్క్ రత్నావళి కలరు, గోపి పిస్తా green, honey colour combination, brown colour, గడప పసుపు మ్యాచింగ్ అయితే సూపర్ ఉంది. రాణి కలరు, బ్లాక్ కలరు, పిస్తా గ్రీను, అన్ని కలర్స్ సూపర్గా ఉందండి. మనం హోల్సేల్గా ఇచ్చే రేటు కేవలం 700 రూపాయలు. అమ్ముకున్న వాళ్ళకి మన షాప్ అంటే పెట్టింది పేరండి. సేల్స్ కండి, హోల్సేల్ కంటే షాపు విజిట్ చేయండి. క్యాట్లాగ్ అయితే 2000 అమ్మి ఇచ్చారని చందేరి పట్టు కేవలం 700కి ఇస్తున్నాం. సింగిల్ చీర ఇంట్లో కావాలంటే 800 పడుతుందండి. సారీ అండి, సింగిల్ చీర కావాలంటే 900 పడుతుంది.
హ్మ్.
సేల్స్కి ఒక 5,000, 10,000, 20,000 కొనే వాళ్ళకి మనం ఇచ్చే రేటు కేవలం 700 రూపాయలు.